చేస్తున్నాం.
అందరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ బీజేపీ పదేళ్లలో రైతులను ఏ విధంగా దగ చేసిందో ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు డెబ్బై మూడు వేల కోట్లు ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసింది. కానీ ఈ పదేళ్లలో బీజేపీ ఏ ఒక్క రైతుకు కూడా చారణ కూడా మాఫీ చేయలేదు. కరోనా సమయంలో దేశానికి తిండి పెట్టినటువంటి ఈ రైతాంగానికి ఒక్క రూపాయి కూడా మాఫీ చేయకుండా కంపెనీ వాళ్లకు, వ్యాపారస్తులకు, ఆదానికి, అంబానికి పదహారు లక్షల కోట్లు మాఫీ చేసి ఇవాళ రైతాంగాన్ని నట్టేట ముంచింది. అదే విధంగా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి ఇవాళ రైతులకు పెట్టుబడి రెట్టింపు చేసింది. కానీ ఎక్కడ కూడా ఆదాయాన్ని రెట్టింపు చేసే ప్రయత్నం చేయలేదు. ఇవాళ గడిచిన పదేళ్లలో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలటువంటి వరి ధాన్యాన్ని పదమూడు వందల యాభైకి పెంచినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ ఈ పదేళ్లలో వాళ్ళు రెండింతలు చేయాలనుకుంటే రెండు వేల ఏడు వందల రూపాయలు వరికి మద్దతు ధర ఇవ్వాల్సింది. కానీ ఎక్కడ కూడా ఇవ్వకుండా రెండు వేల రెండు వందలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దయచేసి సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి జీవన్ రెడ్డి గారు, ఇవాళ రైతాంగ పక్షం నుంచి కొట్లాడుతున్నటువంటి జీవన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహించి గెలిస్తే రేపు కేంద్రంలో మంత్రి అయి ఇవాళ పార్లమెంటులో రైతుల గళాన్ని వినిపించి రైతాంగం పక్షాన మాట్లాడేటువంటి వ్యక్తి, రైతులకు మేలు జరిగి చేసేటటువంటి వ్యక్తి ఇవాళ ఈ రైతాంగానికి ఉపయోగం ఉంటది. ఇవాళ అరవింద్ ఇవాళ ఒక అబద్ధాల కోరు, అహంకారపు అరవింద్ గడిచిన ఐదేళ్ల క్రితం పసుపు బోర్డు అని చెప్పేసి మనం నమ్మించి ఐదు రోజుల్లో బోర్డు తెస్తా అని చెప్పేసి ఐదేళ్లు గడిచినా ఎక్కడ కూడా బోర్డు తీసుకురాలేదు. చివరకు ఆయన చేసిన నిర్వాకం వల్ల పసుపు పండించే రైతులంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు వేల ఎకరాలకు పడిపోయింది. ఇదే మీ జగిత్యాల జిల్లాలో ముప్పై వేల ఎకరాల్లో పసుపు సాగు చేసేది ఇవాళ ఏడు వేల ఎకరాలు అయింది. పక్కనున్నటువంటి మా నిజామాబాద్ లో నలభై వేల ఎకరాల్లో సాగు చేసేది ఇవాళ పంతొమ్మిది వేలకు పడిపోయింది. ఇవాళ పసుపు లేని కారణంగా పదిహేను వేలు ధర వస్తే అది కూడా ఈ దరిద్రుడు నేనే చేసిన అని చెప్తా ఉన్నాడు. దయచేసి మిత్రులను ఆలోచన చేయండి. ఇవాళ రైతులకు ఏదైనా చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. రైతులకు పసుపు బోర్డు రావాలన్నా, పసుపుకు మద్దతు ధర రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు గెలిస్తేనే అది సాధ్యమైతనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అట్లాగే మరొక విషయం చెప్పి ముగిస్తా ఉన్నాను. ఇవాళ వరి పంట ఏదైతే ఉందో గడిచిన ఐదు పదేళ్లలో తరుగు పేరు మీద, తాలు పేరు మీద క్వింటాల్కి ఐదు పది కిలోలు కట్ చేసి మనల్ని దోచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏనాడు కూడా సపోర్ట్ చేయలేదు వారి విషయంలో. ఇవాళ మనం ఏ రకంగా ఎన్నికల ముందర చెప్పినామో కిలో కూడా కట్ చేయకుండా మనం కొనుగోలు చేస్తామని చెప్పినాం. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వరి ధాన్యాన్ని ఎక్కడ కూడా తరుగు పేరు మీద, తాలు పేరు మీద దోపిడీ చేయకుండా, ఎక్కడ కూడా మిల్లర్లను వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా రైతు ఎంత జోకిస్తే అంతకే డబ్బులు వేస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గొప్పతనం. దయచేసి రైతులు బాగుండాలని అంటే ఇవాళ ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో అట్లాగే కేంద్రంలో కాంగ్రెస్ రావాల్సిన అవసరం ఉన్న విషయం తెలియజేస్తూ, రైతు సోదరులంతా ఇది జీవన్ రెడ్డి గెలుపు కోసం కాదు, మన రైతుల కోసం. జీవన్ రెడ్డి గారు గెలిస్తే రైతులు గెలిచినట్లు. అందుకని రైతులంతా కూడా ఆనాడు ఐదేళ్ల క్రితం ఏ రకంగా అయితే కవితను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసి ఇవాళ వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన ఆనాడు ఇవాళ అరవింద్ని ఓడగొట్టడానికి ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ సాటి రైతులను ఏకం చేసుకొని బీజేపీని ఓడించి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వేడుకుంటూ ముగిస్తా ఉన్నాను.